ఇక ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలే కాదు తెలుగు రాష్ట్రాల్లో కుదిపేస్తున్న విషయం kandrakota ఒక అద్భుతమైన శక్తి గ్రామంలో తిరుగుతుందంటూ కూడా ఇరవై నాలుగు రోజులుగా ఒక ప్రచారం జరుగుతుంది. నిజానికి ఆ ప్రాంతానికి వెళ్ళిన మీడియా ప్రతినిధులు కూడా అక్కడ ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది అక్కడ జరిగిన సంఘటనలు చెప్తే నిజంగా ఈ ప్రాంతానికి ఏదైనా భూతాలు వచ్చాయా, లేదంటే ఒక ఏదైనా శక్తి తిరుగుతుందా అన్న అనుమానం కూడా మీడియా ప్రతినిధుల్లో కలిగే విధంగా గ్రామంలో గత ఇరవై రెండు రోజులుగా పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో అవన్నీ కూడా ట్రాష్, అసలు ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మోటివేట్ చేస్తున్నారు, ప్రజలు ధైర్యంగా ఉండాలి. ఏదైతే ఒక నెగిటివిటీ ద్వారా గ్రామం అంతా వ్యాపించడంతో ఇవన్నీ ఉన్నాయి తప్ప అటువంటి సమస్యలు ఉండవు. అసలు ఇలాంటి టెక్నాలజీ రోజులు దయ్యాలు, భూతాలు లేకపోతే శక్తులు అనేవి అసలు ఉండవని తేల్చి చెప్పేస్తున్నారు నిపుణులు. ఇందుకు సంబంధించి ప్రకృతి ప్రేమికులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు దానిలేని మాస్టర్ ఇందుకు సంబంధించి మంచి సమాచారం చాలా ఇస్తుంటారు. ఆయన మనకి అందుబాటులో ఉన్నారు. మాస్టర్, ప్రస్తుతం మీరు kandrakota విషయం చూసారా? అసలు దాన్ని ఎలా భావించాలి అసలు?
ఆ! చూసాం సార్. అందరికీ నమస్కారం ముందుగా. ఇది చెప్పాలంటే ఇవన్నీ మూఢనమ్మకాల కింద కొట్టిపారేయొచ్చు మనం. ఎందుకంటే బాల్యంలో ఒక యాభై సంవత్సరాల క్రితం వెళ్తే మా బాల్యంలో ఒక చెరువు గట్టు మీద మర్రి చెట్లుండేవి. మర్రి చెట్లు తొరల్లోంచి ఒక మంట వెలుగు వెళ్తూ ఉండేది. అలా కిలోమీటర్ దూరం వెళ్ళిపోతుండేది. మేము అను మేము అనుకునేవాళ్ళం ఇవి ఎంతో దెయ్యాలు వెళ్తున్నాయి అనుకునేవారు. మా పూర్వీకులు కూడా దెయ్యాలు దెయ్యాలు అనేవారు. తర్వాత రోజుల్లో మనకు అర్థమైంది ఏంటంటే మర్రి చెట్ల మీద భాస్వరం ఉంటది. భాస్వరం గాలిలో మండే స్వభావం ఉంటది భాస్వరానికి. అంచేత అది గాలి వాటం బట్టి అలా వెళ్తూ ఉంటే వెళ్ళిపోతుంటది. తర్వాత అర్థమైంది అది దెయ్యం కాదు, భాస్వరం మండు మండే స్వభావం ఉంటుంది కాబట్టి గాలిలో మండుతుంటదని. ఇలాగా అది మూఢనమ్మకం అనమాట. అది మనకు తెలియనప్పుడే మూఢనమ్మకం కింద ఉంటుంది. అలాగే kandrakota ఇష్యూ వచ్చేటప్పటికి మనకు అర్థమైంది ఏంటంటే కొన్ని జంతువులు అరుపులు, కొన్ని ప
అంటే అక్కడ అక్కడ గ్రామంలో ఒక భయాందోళన, అర్ధరాత్రి చెట్లపై నుంచి కూడా మనుషులు దూకుతున్నారు, తల ఎరగబోసుకుని ఉంటున్నారు అంటున్నారు. దాన్ని ఎలా మనం పరిగణలోకి తీసుకోవాలి?
అది కాదు. ఎందుకంటే కొన్ని జంతువులు విడిగా ఉండే కొన్ని వి- ఒంటరి జంతువులు ఉంటాయండి. ఉంటున్నప్పుడు అవి ఏం చేస్తాయంటే చెట్టు మీద చెట్టు మీద దూకుతాయి. అది అయి ఉండొచ్చు. లేదంటే పిల్లులు, ఇలాంటి కొన్ని రకాల జంతువులు కూడా చు- దూకే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కొన్ని ఆ, కొ- కొంత టైంలో అడవుల్లో ఉండే ఆహారం దొరకపోవడం వల్ల, వాటర్ దొరకపోవడం వల్ల కూడా బయటకు వస్తాయి అవి. అవి మనకు కనిపించవు. ఇప్పుడు నక్కల్లో కొన్ని రకాల ఉమ్, ఉంటాయి. అవి కూడా ఏమవుతాయంటే అరుపులు భిన్నంగా ఉంటాయి. కొన్ని జంతువులు ఉన్నాయి ఇప్పుడు
అంటే ఇక్కడ ఇక్కడ కూడా kandrakota చూసుకుంటే శబ్దాలు రాత్రి రెండు గంటల తరిగిన తర్వాత ఒక రకమైన శబ్దాలు, తెల్లవారుజామున ఏడుస్తున్న శబ్దాలు కూడా వస్తున్నాయంటూ గ్రామస్తులు చెప్తున్నారు. దాన్ని ఎలా తీసుకోవాలి అసలు?
అవి కొన్ని రకాల జంతువులు ఉంటాయి. ఎందుకు అరు జంతువులు అరుపులే తప్ప అవి దెయ్యాలు కాదు, భూతాలు కాదు. ఇది ఒక మూఢనమ్మకం. దాన్ని నమ్మాల్సిన ప్రజలు అంతకంటే లేదు. ఎందుకంటే మనం సైకలాజికల్గా మనం ఏదైతే ఫీల్ అవుతామో అదే మన రియాక్షన్ నిద్రలో కళ్ళ రూపంలో వస్తుంది. ఒక మనిషి దెయ్యం ఉందనుకున్నాడు, భయపెడితే అలా వంద మంది భయప భయ భయపడి మొత్తం గ్రామం అంతా భయంలోకి వెళ్ళిపోద్ది. భయం గుప్పటికి వెళ్ళిపోయిన చిన్న శబ్దం వచ్చినా కూడా అది దెయ్యం వచ్చింది లేదా భూతం దూకింది అనే ఫీలింగ్లో ఉంటారు తప్ప ఇది వాస్తవం అయితే ఆ దెయ్యాలు లేవు, భూతాలు లేవండి. మేము ప్రాక్టికల్గా చూసాం. బాల్యం నుంచి మేము అనుభవిస్తాం. మేము యాభై సంవత్సరాలు బ్యాక్ వెళ్ళి చెప్తున్నాం ఈ మాట మీకు, ఈవేళ మాట కాదు చెప్పేది. అలాగే మేము జంతువులు అబ్జర్వ్ చేసేటప్పుడు మా చిన్నప్పుడు చాలా జంతువులు ఉండేవి అనమాట. ఇప్పుడు జైవైవిధ్యం అంతరించిపోయింది చాలా వరకు. ఆ జంతువుల అరుపులు భిన్నంగా ఉంటాయి కొన్ని. ఆ భి- ఆ భిన్నంగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు అడవులోకి వెళ్ళామనుకోండి, చాలా రకాల జంతువులు చూస్తాం మనం.
అవి నైట్ టైము అది డే టైమ్ అరిస్తే మనకు అలా అనిపించదు. అదే నైట్ టైమ్ అరిస్తే మనకి భయం వేస్తుంది యాక్చువల్గా. అలాగా దీనికోసం భయపడాల్సిన పని లేదు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండండి. ఇది కొంతమంది చేస్తున్న సైకలాజికల్గా కూడా కొంతమంది వాళ్ళు సైకలాజికల్గా మానసిక రోగులు కూడా ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఇలాంటి భయభ్రాంతులు గురి చేసే సమస్య ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అలా ఎవరైనా సైకలాజికల్గా ఆ ఫీలింగ్ ఉండడం వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే జనాలు భయపెట్టాలని చూస్తారు. భయపెట్టాలని చూసి అది కూడా ప్రమాదం ఉంది. ఇలాంటివి నమ్మొద్దు, వదంతులు నమ్మొద్దు, వదంతులు వ్యాప్తి చేయొద్దు
అంటే ఈ సైకలాజికల్గా డిఫ్ ఏదైతే ఇబ్బంది ఉందో వాళ్ళైనా గ్రామంలో కొన్ని చోట్ల ఇప్పుడు kandrakota నుంచి పక్క గ్రామానికి కూడా వెళ్ళింది. ఏంటంటే ఆ తెల్లవారుజామున ముగ్గు వేయడం, అందులో ఒక బొమ్మ పెట్టడం, ఒక నిమ్మకాయ పెట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే సైకలాజికల్ డిఫెక్ట్ ఉన్న వ్యక్తులు ఇలాంటివి చేస్తున్నారని భావించవచ్చా?
అంటే వాళ్ళు చేస్తారు. సైకిల్ వాళ్ళకి మానసిక రుగ్మత ఉంటుంది. వాళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటారు. అంచేత వీళ్ళు ఏంటంటే కొంతమంది సాధువులు వీళ్ళందరూ కూడా వేసి వాళ్ళని వాళ్ళకి వాళ్ళ మానసిక బలహీనతను వాళ్ళు వాడుకుంటారు. కొంతమంది మంత్రగాళ్ళు, తాంత్ర తాంత్రిక గాళ్ళు వీళ్ళందరూ కూడా వాడుకొని నువ్వు ఇది అద్భుతం జరుగుతుంది, ఎలా చేస్తే నీకు జరుగుతుంది అని చెప్తాడు. చెప్పడంతో వీళ్ళు ఒక దాంట్లోకి వెళ్ళిపోతారు, ఒక రకమైన దాంట్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళి
ఫైనల్గా జిల్లా వాసులకి ఇప్పుడున్న పరిస్థితి మీరు ఏం చెప్తారు?
జిల్లా వాసులు నిశ్చింతగా ఉండొచ్చు, భయపడక్కర్లేదు. ఈ ఆధునిక ప్రపంచంలో కూడా ఈ టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు కూడా ఇంకా మనం పాత పాత యుగంలోకి వెళ్తున్నాం అంటే అది చాలా బాధాకరం. ప్రజలందరూ కూడా మేల్కొండి, ఏ భయపడక్కర్లేదు, ధైర్యంగా ఉండండి. మీరు ఏదైతే భయపడుతున్నారో అది అది మాత్రం వాస్తవం కాదు. దెయ్యాలు లేవు, భూతాలు లేవు, ఒక భ్రాంతి మాత్రమే. మీరు ధైర్యంగా ఉంటే, మీరు ధైర్యంగా ఉన్న ప్రతి దాంట్లో కూడా మనకి ధైర్యమే, ధైర్య సాహసే లక్ష్మి అని. ఎంత ధైర్యంగా ఉంటే ఏ శక్తి కూడా మనల్ని ఏం చేయలేదు. ఆ ధైర్యం మన మన మనలో పిరికితనమే మనకి ఈ స్థాయికి తీసుకొచ్చింది యాక్చువల్గా.
ఇది మొత్తానికి మాస్టరు మంచి సందేశం ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఏదైతే సైకాలజీ సంబంధించిన సమస్య ఏదైనా ఉంటే అటువంటి వ్యక్తులు కూడా ఎలాంటి ముగ్గులు కానీ నిమ్మకాయలు కానీ వేసే అవకాశం ఉంది. ఇంకా అరుపులు అంటే ఖచ్చితంగా కొన్ని జంతువులు, ఆ జంతువులకు సంబంధించి కొన్ని కొన్ని ఫోన్లో రికార్డ్ చేసిన సౌండ్లు కూడా వస్తూ ఉంటాయి. జంతువులు కూడా అర్ధరాత్రి సమయంలో కొన్ని చెట్లపైకి కొన్ని జంతువులు వచ్చి మరలా వెళ్ళిపోతుంటాయి. ఆ శబ్దాలు కూడా వినూత్నంగా ఉంటాయే తప్ప ఈ దయ్యాలు భూతాలు అనేవి టెక్నాలజీ రోజుల్లో అసలు ఉండవంటే ఉండవు. కాబట్టి ప్రజలంతా కూడా ధైర్యంగా ఉండాలి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా kandrakota కావచ్చు, పక్కన భోపాలపట్నం మరలా ముగ్గులు వేసిన పరిస్థితి. ఆ ప్రాంతంలో కూడా ఇదంతా ట్రాష్, ప్రజలు ఎవరో ధైర్యంగా ఉండాలి, ఇవన్నీ నమ్మొద్దని తేల్చి చెబుతున్నారు ప్రముఖ ప్రేమికులు దానిలేడు మాస్టర్. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. news eighteen సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.